వర్సెస్ చెల్లెలు, ఇప్పుడిదే ఏపీలో హాట్ టాపిక్. ఎక్కడ చూసినా ఇదే చర్చ. అన్నా చెల్లెల మధ్య వార్ ఏపీ రాజకీయాలను షేక్ చేస్తోంది. వైఎస్ ఫ్యామిలీ వార్ తారాస్థాయికి చేరింది. జగన్, షర్మిల, సునీత మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. నిన్న మొన్నటి వరకు ఆరోపణలు ప్రత్యారోపణలకు పరిమితమైన డైలాగ్ వార్ ఇప్పుడు మంటలు రేపుతోంది. వివేకా హత్య విషయంలో మొదలైన వివాదం ఎన్నికల నేపథ్యంలో పతాక స్థాయికి చేరింది. నిన్న పులివెందులలో చెల్లెలే టార్గెట్ గా జగన్ విరుచుకుపడ్డారు. చెల్లెళ్లు చేస్తున్న ప్రతి ఆరోపణకు జగన్ కౌంటర్ ఇచ్చారు. అవినాష్ ఏ తప్పు చేయలేదని నమ్మాను కాబట్టే టికెట్ ఇచ్చానని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన వారితో కలిసిన వారు వైఎస్ఆర్ వారసులు ఎలా అవుతారని ప్రశ్నించారు. వివేకాను ఎవరు చంపారో ఎవరు చంపించారో అందరికీ తెలుసన్నారు. మరోవైపు పసుపు చీర కట్టుకొని వెళ్లి మోకరిల్లారంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై సొంత పార్టీ నుంచి కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టులను వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్న వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో.
జగన్ వ్యాఖ్యలకు అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు సునీత, షర్మిల. హత్య చేయించిన వారెవరో సిబిఐ చెబుతున్నా జగన్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని సునీత అన్నారు. కోర్టులు, దర్యాప్తు సంస్థలు అంటే గౌరవం లేదా అని ఆమె ప్రశ్నించారు. అవినాష్ చిన్న పిల్లాడన్న జగన్ వ్యాఖ్యలపై సెటర్లు వేశారు సునీత. చిన్నపిల్లలకు ఎంపీగా టికెట్లు ఇవ్వరని, చిన్న పిల్లాడిని రెండుసార్లు ఎలా ఎంపీగా చేశారని నిలదీశారు.
తప్పు చేసింటే ఎవరైనా శిక్ష పడాల్సిందే. అది నేనైనా సరే, నా భర్త అయినా సరే, తప్పు చేసింటే శిక్ష పడాల్సిందే. అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడు అంటారు, అక్కడేమో ఇంకోసారి ఆయన చూస్తూ చేతులు కట్టుకొని కూర్చున్నారు అంటారు. మనకు ఒక రాజ్యాంగం ఉంది, కాన్స్టిట్యూషన్ అన్నది ఒకటి ఉంది. చిన్న పిల్లోళ్ళకి పదవులు ఇవ్వరు, కంటెస్ట్ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఎంపీ అంటే ఒక బాధ్యత. ఇది మూడోసారి ఎంపీగా కంటెస్ట్ చేపిస్తున్నారు, నిందితులను కంటెస్ట్ చేపిస్తున్నారు. ఎంపీ అంటే బాధ్యత, పిల్లోళ్ళకి ఇవ్వరమ్మా. పిల్లోళ్ళైతే స్కూల్కి వెళ్ళొచ్చు, పిల్లోళ్ళకి బాధ్యతలు ఇవ్వరు ఇట్లాంటివి. ఇది సీరియస్ రెస్పాన్సిబిలిటీ. తప్పు చేసింటే ఎవరైనా శిక్ష పడ.
Jagan కామెంట్స్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు షర్మిల. సొంత చెల్లెల మీద ఇంగింతం లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేల మంది సభలో సొంత చెల్లెలు వేసుకున్న బట్టల మీద ప్రస్తావన చేస్తారా? ఇంత దిగజారుడు రాజకీయాలు ఏమవసరం ఉందన్నారు షర్మిల. జగన్ రెడ్డి వైఎస్ఆర్ వారసుడు కాదు, మోడీ వారసుడు అంటూ ఎద్దేవా చేశారు. అక్రమాస్తుల కేసులో వైఎస్ పేరు చేర్చింది స్వయంగా జగన్ లాయర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు షర్మిల.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారే, కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఛార్జ్ షీట్ లో రాజశేఖర రెడ్డి గారిని చేర్చింది అని. ఇంతమంది ముందు చెప్తున్నా, ఈరోజు సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐఓ కాంగ్రెస్ తో చేర్చలేదు. రాజశేఖర రెడ్డి గారి పేరుని చేర్చింది నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్. జగన్మోహన్ రెడ్డి గారి లాయరే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిజానికి సిబిఐలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం చాలా కష్టము అని తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడూ బయటపడ్డు అని రాజశేఖర్ రెడ్డి గారిని పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే, సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు అదే సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కూడా ఇచ్చాడు. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన
మరోవైపు జగన్ కు వివేక భార్య సౌభాగ్యమ్మ లేఖ రాయడం, ఇటు చెల్లెళ్ల కౌంటర్లతో వైఎస్ కుటుంబ రాజకీయం ఏపీ రాజకీయాల్లో కాకరేపుతోంది. ఎన్నికల నేపథ్యంలో అన్నా చెల్లెళ్ల మధ్య వార్ పీక్స్ కు చేరింది. మరి వచ్చే రోజుల్లో ఈ వివాదం ఎటువైపు దారి తీస్తుందోనన్న చర్చ జరుగుతోంది. ఇక దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి శివ లైవ్ లో అందించడం సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, ప్రస్తుతం ఏపీలో రాజకీయం చూసుకుంటే ఇటు అన్న వర్సెస్ చెల్లెల మధ్య నడుస్తోంది, ఒకరిపై ఒకరు ఆరోపణలు కూడా చేసుకుంటున్నారు. సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో ఇది ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనుకోవచ్చు శివ?
మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చుట్టూ తిరుగుతుంది. నిన్నటి వరకు వైఎస్ వివేక హత్య చుట్టూ తిరిగిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తాజాగా వైఎస్ రాజశేఖర రెడ్డి చుట్టూ తిరుగుతున్నాయి. అన్నా చెల్లెల సమర శంఖం పూరించుకున్నారు. ఒకరిపై ఒకరు వ్యక్తిగత విమర్శలు దిగుతున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారిగా చూస్తున్నాం. వాస్తవానికి విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి సహజంగా, కానీ వ్యక్తిగత విమర్శలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తొలిసారిగా తన సోదరిపై చేసిన వ్యాఖ్యలు సొంత పార్టీ నేతలతో పాటు వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా జగన్ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా చూసుకుంటే వివేక హత్య కేసుకు సంబంధించి కూడా అవినాష్ రెడ్డికి సంబంధం లేదు. అలాగే ఈ కేసుకు ఈ విషయంలో సంబంధించి కూడా ఎవరైతే రాజశేఖర్ రెడ్డికి ప్రత్యర్థులుగా ఉన్నారో, ఆయన విగ్రహాలు పెట్టొద్దన్నారో వారే పచ్చ చీరలు కట్టుకొని వారికి మోకరిల్లుతున్నారని చెప్పి జగన్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటమే కాక వీరా రాజశేఖర రెడ్డి వారసులు కాదు అని చెప్పి కూడా చంద్రబాబు వారసులు అంటూ ఆయన తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. దానికి ప్రతిగా కూడా సునీత, షర్మిల అదే స్థాయిలో కూడా రియాక్ట్ అయ్యారు. అవినాష్ నిజంగా చిన్న పిల్లవాడైతే స్కూల్కి వెళ్ళాలి కానీ 3 సార్లు పార్లమెంట్కి, 2 సార్లు పార్లమెంట్కి వెళ్ళాడు, మూడోసారి పార్లమెంట్లో పోటీ చేస్తున్నాడు, ఇది ఎంతవరకు సమంజసం చెప్పమ్మా అని చెప్పి కూడా ఆమె చాలా ఘాటుగా కూడా విమర్శల వర్షాన్ని గుప్పించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ప్లాస్టర్ వేస్తే ప్లాస్టర్ తీస్తే గాలికి దెబ్బ మానిపోతుంది, ఒక సోదరిగా కాదు డాక్టర్గా సలహా ఇస్తున్నానని చెప్పి సెటైర్ వేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు షర్మిల అయితే చాలా తీవ్ర స్థాయిలో అసలు నిజంగా ఏ స్థాయిలో రియాక్ట్ అయిందంటే అదే స్థాయిలో ఆమె రియాక్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఎవరో రాసి ఇచ్చింది చదువుతుంటారు, మక్కి మక్కి చూసి చూసి చదివేది జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి వారసుడు జగన్మోహన్ రెడ్డి కాదు, కేవలం ఆయన మోడీ వారసుడు మాత్రమే. కేసుల నుంచి తప్పించుకునేందుకు మోడీ వద్ద మోకరిల్లుతూ, అలాగే లేని రాజశేఖర రెడ్డి పేరుని లాయర్ల సలహా సూచనలతో కూడా రాజశేఖర రెడ్డి పేరు వినిపించారని చెప్పి అదే స్థాయిలో విమర్శల వర్షాన్ని గుర్తించారు. అంతేగాక పసుపు చీర శుభ సూచకం, ఇదేమన్నా టీడీపీ పేటెంట్ హక్క? గతంలో రాజశేఖర రెడ్డి కూడా పసుపు సూచకం అని చెప్పారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెట్టిన సాక్షి టీవీకి పేపర్కి కూడా పసుపు రంగే ఉంది, దాన్ని తీసివేయచ్చు కదా అని చెప్పి కూడా ఆమె సలహా ఇచ్చిన పరిస్థితి ప్రధానంగా చర్చ. మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమర శంఖానికి మరొక 17 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 17 రోజుల వ్యవధిలో ప్రతిపక్షాలు అధికార పక్షాల మధ్య వారు ఏ స్థాయిలో ఉందో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెళ్ళ వారు మాత్రం దేశ రాజకీయాలను సైతం గడగడలాడించే పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి రానున్న రోజుల్లో ఇది పెను దుమారంగా మారే అవకాశం కనిపిస్తా ఉంది. రెండే రెండు అంశాలు అన్నా చెల్లెళ్ళ మధ్య కూడా వారు కొనసాగే అవకాశం. ఒకటి, నిజమైన వారసులు ఎవరు అనేది ఒకటి. రెండు, వివేకా కేసులో హత్య చేసింది ఎవరు. ఈ రెండింటిని బేరేజ్ వేసుకునే ఖచ్చితంగా రాజకీయాలు కొనసాగబోతా ఉన్నాయి. ఒకవైపు కోర్టు కూడా డైరెక్షన్ చేసింది వివేక హత్యపై మాట్లాడద్దని, అయినప్పటికీ పేరు వెత్తకుండా హత్యా రాజకీయాలకు సంబంధించి ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు మాట్లాడని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అది కూడా పులివెందుల్లో నామినేషన్ వేసే ముందు పులివెందుల గడ్డపై అవినాష్ రెడ్డి నిర్దోషి అనే విధంగా కూడా స్పష్టమైన సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అలాగే షర్మిల, సునీత వీరిద్దరు కూడా చంద్రబాబు వారసులు అనే సందేశాన్ని బలంగా ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా సొంత జిల్లా కడప జిల్లాలో జగన్కి కొంత వ్యతిరేకత వస్తున్నమాట వాస్తవం. ఈ వాస్తవాన్ని వ్యతిరేకతని కట్టడి చేసుకునే దానిలో భాగంగానే జగన్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి రాజకీయ విశ్లేషకులు అయితే వ్యాఖ్యానిస్తున్నారు.
Right Shiva, thank you.